హలో హాయ్ అందరికీ. ఈరోజు వంకాయ ములక్కాయ టమాటా curry వండుతున్నా. చేస్తున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా ములక్కాయలన్నీ ఇలా పీస్ తీసేసుకోవాలి. ఇవి 4 ములక్కాయలు మొత్తం ఈ విధంగా ముక్కల కింద కట్ చేసుకుంటూ ఇట్లా పీస్ తీసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇన్ని ముక్కలు అయినాయి మొత్తం. మళ్ళీ టమాటాలు కట్ చేస్తాను. టమాటాలు ముచ్చుకు మొత్తం తీసే ఉంచుకోకూడదు, అది ఉంటే ఎక్కువ కిడ్నీలో రాళ్ళు వస్తూ ఉంటాయి. టమాటాలు కటింగ్ కూడా అయిపోయింది. ఆనియన్స్ కూడా తక్కువ చేసాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఆనియన్స్ కూడా కట్ చేస్తాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కటింగ్ అయిపోయినాయి. ముందుగా గిన్నెలో నీళ్ళు పోసుకుని ఇందులో కొద్దిగా కల్లుప్పు వేసుకోవాలి వంకాయల కోసం. వంకాయలన్నీ శుభ్రంగా కడుక్కున్న తర్వాత కట్ చేసుకుని అప్పుడు నీటిలో వేసుకోవాలి. ఉప్పు వేసిన వాటర్ ఉంది కదా, కట్ చేసినట్టు ఉప్పు వేసిన వాటర్లు వేసేది. ఎక్కువసేపు అయితే రంగు మారుతాయి వంకాయలు.
స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి, అలాగే ఆనియన్స్ వేసుకుని చూసారు కదా, కొంచెం కలుపు, కొద్దిగా పసుపు వేసుకుని బాగా కలుపుకొని వేయించుకోవాలి. బాగా ఇలా వేగిన తర్వాత ఇందులోనే ములక్కాయలు, అలాగే టమాటాలు, వంకాయలు, చూసారు కదా, ములక్కాయలు, టమాటాలు, వంకాయలు మొత్తం అన్ని వేసేసుకుని మూత పెట్టుకుని కొద్దిసేపు మగ్గనివ్వాలి. వంకాయ ముక్కలన్నీ బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం అన్నీ బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఇంకొంచెం సేపు మగ్గనివ్వాలి. కొద్దిసేపటికి ఇవన్నీ బాగా మగ్గిపోయినాయి. మగ్గిపోయిన తర్వాత ఇందులోనే కొద్దిగా కారం వేసుకోవాలి. కారం వేసుకుని ఇదంతా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుని ఇదంతా బాగా కలుపుకోవాలి.
వంకాయ curry రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. వంకాయ టమాటా ములక్కాయ curry చూసారు కదా, చూసారు కదా curry ఎంత బాగా తయారైందో. చూడండి ఫ్రెండ్స్, curry ఎంత బాగా తయారైందో, వంకాయ టమాటా ములక్కాయ curry. Okay, bye friends.